భగవంతుని దృష్టిలో పూర్తిగా విరుద్ధం. మద్యమాంసాలు సేవించే వాడికి భగవంతుడు కడదూరము. భగవంతుడు వాని యొక్క మొర వినడు, వాని పిలుపు ఆచరించడు. వాడు చేసే తప్పులన్నీ కూడా ఎంటర్ చేసి పాపములు అన్ని చిట్టా తయారు చేసి పెడతాడు. కానీ ఎవరు ఎన్ని పూజలు ఎన్ని రకాలుగా చేసినా, మేము స్నానాలు చేస్తాము, పూజలు చేస్తాము, ఒక్క పొద్దులుంటాము, అవి బలిస్తాము, ఇవి చేస్తాము, అవి చేస్తాము, ఆ పాపాలు పోనీ అంటే ఒక్క పైసా కూడా తీసేయడు, ఒక్క రాగి పైసా కూడా. నేను చెబుతున్నాను, ఇది వేదములో చెప్పబడినటువంటి భగవంతుని ఆజ్ఞ, పురాణాలు కాదు. పురాణాలు ఇష్టం వచ్చినట్టు పండితులు, వేదములు తెలియని వాళ్ళు టీవీలలో ఇంకా ఇతర చోట్ల ప్రవచనాలు చెబుతూ ప్రజలను మోసం చేస్తున్నారు తప్ప సత్యము చెప్పే పండితుడు ఒక్కడు కూడా లేడు. అటువంటి వాటిని ఇంకా ఏమి స్వామి, ఏమి చెప్తావు, దీనికేం సమాధానం, ఈ కథ ఇట్లుంది, ఆ కథ అట్లుంది, సుబ్రహ్మణ్యం ఏం చేసినాడు, వెంకటేశుడు ఏం చేసినాడు, ఈ నవగ్రహాలు ఎవరు, వాళ్ళ పిల్లలు ఎవరు, వాళ్ళ పిల్లలు ఎవరు, ఇట్లా అడుగుతూ ఉంటారు పిచ్చి మానవులు. ఇవన్నీ ఒక జడ పదార్థాలు. ఆఫ్ చేయనైనా. ఈ జడ పదార్థాలు అనగా చలనము లేనటువంటివి, బండల్లాంటివి. అటువంటి వాడికి భార్య, పిల్లలు, చైతన్య శక్తులు ఎవరున్నారు, ఎవరిస్తారు? కథలు రాసి ఆ విధంగా ప్రజలను మూర్ఖులను చేసి ఈ పురాణాలను పంపిణీ చేసి ప్రచారం చేసి ప్రజలను మూర్ఖులను చేశారు. జ్ఞానము ఏ విషయము చెప్పకుండా మద్యమాంసాలు తింటూ జీవించండి హాయిగా అని కాకుండా రోగాలతో బ్రతకండి అని దీవించారు.